మనది గాని జాగల ఉంటున్నామంటే ఖచ్చితంగా అద్దె కట్టాల్సిందే. అది ఇల్లైనా, దుకాణమైనా, ఆఫీస్ అయినా, ఇంకేదైనా. అట్లా కాకుండా ఇస్తాం, కడతాం, చేస్తాం, చూస్తామంటే ఓనరోళ్ళు ఒక నెల చూస్తారు, రెండు నెలలు చూస్తారు, ఆఖరికి సామాన్లన్నీ అవతల పడేసి తాళమేస్తారు. కిరాయి కట్టేదాకా లోపలికి రానే రావద్దంటారు. అగో సరిగ్గా అదే ముచ్చటైంది పట్నంలో ఒక తాన. కాకపోతే ఇది ఇల్లు కాదు, ఆఫీస్ కాదు, మరేందంటే.
బాగులింగంపల్లిలో ఉన్న మైనార్టీ గురుకుల బడిగిది. అగో పన్నెండో తారీఖు సందే బళ్ళు సాలాయి కదా, మరి ఈ బడికి ఇంకా స్పెషల్ సెలవు ఏమన్నా ఇచ్చిర్రా అంటే లే, అన్ని బళ్ళ లెక్కనే ఇది సూత, కానీ కిరాయి కడతలేరని తాళం వేసిండు బిల్డింగ్ ఓనరు. పొద్దుగాల పోయి బడి పెద్దసారు తాళం తీద్దామని చూస్తే అప్పటికే ఓనర్ తాళం వేసిపోయిండట. ఏడాది సంది కిరాయి రూపాయి కూడా కడతలేరట. ఇక అడిగి అడిగి ఆష్టకొన్న బిల్డింగ్ ఓనరు తాళం పెడితే తప్ప ఇల్లు తవ్వకొచ్చేటట్టు లేరని ఈ పని చేసిండు. ఇంతలోనే పొల్లగాళ్ళు పంతులంతా బడికాడికి చేరిర్రు. కానీ అందరూ బయటనే నిలబడాల్సి వచ్చింది. గిట్లా ముచ్చటరికైనా కొంతమంది పొల్లగాళ్ళు అవ్వయ్యలు అలా పొల్లగాళ్ళని ఇంటికి తోలకపోయారు కూడా. ఇక గిది ఇట్లయిందనే ముచ్చట ఎలక అవుడే ఆలస్యం. ఓ రోజు ఎంఆర్ఓ మేడం, ఇంకో రోజు విద్యార్థుల సంఘపోళ్ళు ఒక తీరు ఉరికొచ్చిర్రు ఆడికి. ఎంఆర్ఓ మేడం ఏంది ఏం కథ అని అరుచుకుంటుంటే విద్యార్థి సంఘాలోళ్ళు బడి నడిచేదే ఓ కిరాయి బంగ్లాల, మరి కిరాయి కట్టే సోయి కూడా లేకుంటే ఎట్లా, వచ్చిన పొల్లగాలను వెనకకు పంపుతారా, ఇదేనా మీ బడి తరీకా అని గేటు ముంగట బొబ్బ బొబ్బ చేసిర్రు.
ఒక ఎంఆర్ఓగా మీకు తాళం తీసే రైట్ మీకు ఉంది మేడం. మీరు ఆ ఓనర్ని రిక్వెస్ట్ చేయడం ఏంటి మేడం? ఆ ఓనర్ని రిక్వెస్ట్ చేయడం ఏంటి మేడం? ప్రభుత్వం
సిగ్గు సిగ్గు అధికారుల నిర్లక్ష్య వైఖరి.
సిగ్గు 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 సిగ్గు
సిగ్గు సిగ్గు అధికారుల నిర్లక్ష్య వైఖరి.
సిగ్గు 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 సిగ్గు.
ఊరికేగా కిరాయి పైసలేదో యాళ్ళకిస్తే ఈ పంచాదే ఉండకపోవచ్చు. ఏడాది సంది పైసలు ఇవ్వకుంటే ఎవరైనా తాళం పెడతారు. మరి చదువుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాం అంటారు సర్కారు వాళ్ళు. మరి ఈ పైసలన్నీ ఏడబోతున్నట్లు ఈ కిరాయి పైసలు ఇచ్చే సోయి లేకుంటే ఎట్లా అని మస్తు గరమయ్యారు విద్యార్థి సంఘాల. మొత్తానికి ఎంఆర్ఓ మేడం పైసలు కడతాం చేస్తామని మస్తు షేపు బదిలాడితే కానీ తాళం తీయలేదట. కానీ ఇప్పటికన్నా కిరాయి పైసలు ఇస్తేనే మంచిది, ఎందుకంటే ఇప్పుడు బళ్ళు సాలైనాయి. అట్లా కాకుండా రేపు మా పని బొంకితే ముంగడ ముంగట పొల్లగల్ల చదువులు ఆగమైతే జరగ కిరాయి పైసల పంచాదేందో చూడుని సార్లు అని ఒక్క తీరుగా అడుగుతున్నారు ఈ ముచ్చట చూసిన జనాలు.